హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రెండు వేల ఇరవై నాలుగులో PCC కొత్త Update అయితే వచ్చింది. అది ఏమిటనేది మనం తెలుసుకుందాం. అదేవిధంగా PCC చేయించుకోవాలనుకుంటే మనం ఇండియాలో మనకు వీసా వచ్చిన తర్వాత మనం PCC చేయించుకోవాలా, వీసా రాకముందే మనము PCC అనేది చేయించుకోవచ్చా అనేది కూడా చాలా మంది అడుగుతున్నారు. దాని గురించి కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఇంకా మూడో క్వశ్చన్ వచ్చి PCC ఏ ఏ కంట్రీస్ కావాలి, మనం గల్ఫ్ దేశాలకు పని చేసుకోవడానికి రావాలంటే PCC ఏ ఏ కంట్రీస్కు PCC అనేది కంపల్సరీగా కావాలి అనేది కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇంకా నాలుగో క్వశ్చన్ వచ్చి PCC ఎక్స్పైర్ డేటు ఎన్ని నెలలు అనేది కూడా ఈ వీడియోలో మీకు క్లారిటీగా చెప్తాను. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా అందరూ కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంది లైక్ చేయకుండా వీడియోస్ చూస్తున్నారు. లైక్ చేసి కొద్దిగా నాకు సపోర్ట్ ఇవ్వండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్లో తెలియచేయండి. నేను ఖచ్చితంగా మీ కామెంట్లకు రిప్లై ఇస్తాను. మీకు ఎలాంటి వీడియో చేయాలనేది కూడా మీరు కామెంట్లో నాకు చెప్పారంటే మీరు కామెంట్లో రాయండి, ఖచ్చితంగా నేను దాని గురించి నేను వీడియో అయితే చేస్తాను. ఫస్ట్ PCC అంటే ఏమిటి అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. PCC అంటే పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్. అంటే మన గవర్నమెంట్ దగ్గర నుంచి మనము ఒక క్లియరెన్స్ సర్టిఫికేట్ అనేది తీసుకోవాలి. క్లియరెన్స్ సర్టిఫికేట్ అంటే మన పైన ఎలాంటి కేసులు కానీ కోర్టు వాయిదాలు కానీ ఇలాంటివి ఏమీ లేవు ఇతని పైన అని మన గవర్నమెంట్ మనకు ఒక క్లియరెన్స్ సర్టిఫికేట్ అనేది ఇవ్వాలి. మీ పైన ఏవైనా కేసులు కానీ ఏవైనా క్రిమినల్ కేసులు కానీ ఇలాంటివి ఏవైనా ఉంటే మాత్రం మీకు PCC సర్టిఫికేట్ అనేది రాదు. మీరేమో అప్లై చేసుకోవచ్చు, మీరు పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్తారు, మీకు అంతా అయిపోతుంది. మీకు ఎంక్వైరీ వచ్చినప్పుడు పోలీస్ అధికారి మీకు ఎంక్వైరీ చేయకముందే మీ దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్లో, మీ మండలంలో ఉండే పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు. జిల్లా వైజ్గా కూడా ఎంక్వైరీ చేస్తారు. మీకు ఏమైనా కేసులు ఉన్నాయా, మీ పైన ఏమైనా కోర్టులో వాయిదాలు ఉన్నాయా ఏంటి అనేది వాళ్ళు క్లియరెన్స్ తీసుకున్న తర్వాతే మిమ్మల్ని కూడా ఎంక్వైరీ చేసి అప్పుడు ఏవి లేకపోతే వాళ్ళు సైన్ చేసి మళ్ళీ పాస్పోర్ట్ ఆఫీస్కి మీ పేపర్లు పంపిస్తే అప్పుడు మీకు క్లియరెన్స్ సర్టిఫికేట్ అనేది మీకు పోస్ట్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీ పైన ఏవైనా కేసులు ఉన్నాయంటే మీకు క్లియరెన్స్ సర్టిఫికేట్ అనేది రాదు. పదివేల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా మీకు రాదు. చాలా మంది నాకు చెప్తున్నారు, అన్న నా పైన కేసులు ఉన్నాయన్నా, ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి, నా క్లియరెన్స్ సర్టిఫికేట్ వస్తుందా, PCC నాకు వస్తుందా రాదా అని చాలా మంది నాకైతే అడుగుతున్నారు. మీ పైన ఏవైనా కేసులు ఉంటే మాత్రం మీకు పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ రాదు. ఇంకా రెండో క్వశ్చన్ వచ్చి మనం పీసీసీకి అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మన దగ్గర వీసా ఉండాలా, వీసా వచ్చిన తర్వాతే మనము పీసీసీకి అప్లై చేసుకోవాలా, వీసా రాకముందే మనము పీసీసీకి అప్లై చేసుకోవచ్చా అని కూడా చాలా మంది అడుగుతున్నారు. మీకు వీసా తీస్తాము అని చెప్పిన తర్వాత ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ మీ బంధువులు కానీ ఎవరైనా సరే మీకు వీసా ఇంకొక వారం రోజుల్లో వస్తుంది లేదా ఒక పది రోజుల్లో మీకు వీసా కంపల్సరీగా వస్తుందని మీకు నమ్మకం చెప్పితే అప్పుడు మీరు పీసీసీకి అపాయింట్మెంట్ అనేది తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు PCC అపాయింట్మెంట్ కూడా మనకు పదహైదు రోజుల తర్వాతే దొరుకుతుంది. మనకు ఒకటి రెండు రోజుల్లో అపాయింట్మెంట్ అయితే చిక్కడం లేదు. మీరు ఈ రోజు అప్లై చేసుకుంటే పీసీసీకి మీకు పదహైదు రోజుల్లో లేదా ఇరవై రోజుల లోపల మీకు అపాయింట్మెంట్ అయితే చిక్కుతుంది. మళ్ళీ తర్వాత మీరు పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మీకు అక్కడ మొత్తం ప్రాసెస్ అయ్యి మీరు ఇంటికి వస్తే మళ్ళీ మీకు ఎంక్వైరీ వస్తుంది. ఎంక్వైరీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక పది రోజులు పడుతుంది మీకు పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ రావడానికి. మీకు ఎవరైనా నమ్మకంగా వీసా ఇంకొక పది రోజుల్లో ఐదు రోజుల్లో వస్తుంది గ్యారెంటీగా అని చెప్పితే అప్పుడు మీరు పీసీసీకి అప్లై చేసుకోండి. మీ దగ్గరలో ఉన్న ఎక్కడైనా సరే ఆన్లైన్ సంస్థ దగ్గరికి వెళ్ళి మీ సేవ కావచ్చు, లేదా ఒక ఏజెంట్ దగ్గరికి కావచ్చు, మీకు తెలిస్తే మీరైనా సరే పీసీసీకి మీ దగ్గరలో ఉన్న పాస్పోర్ట్ ఆఫీస్ ఏదైతే ఉంటుందో అక్కడికి మీరు అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళి PCC అయితే చేయించుకోండి. పీసీసీకి డబ్బులు వచ్చి ఓన్లీ ఐదు వందల రూపాయలు మాత్రమే అవుతాయి. ఇది కూడా చాలామంది అడుగుతున్నారు, డబ్బులు ఎంత అవుతాయన్నా పీసీసీకి అని. ఓన్లీ ఐదు వందల రూపాయలు మాత్రమే అయితే మనం మనము పీసీసీకి అపాయింట్మెంట్ తీసుకోవడానికి. ఇంకా మూడో క్వశ్చన్ వచ్చి PCC expire date ఎన్ని నెలలు? PCC expire date అనేది ఓన్లీ మూడు నెలలు మాత్రమే ఉంటుంది. మీకు ఎప్పుడైతే మీ ఇంటికి PCC పేపర్ వస్తుందో ఆ రోజు నుంచి PCC మూడు నెలల టైం మాత్రమే ఉంటుంది. దానిపైన కావాలంటే డేట్ కూడా ఉంటుంది, మీకు ఎప్పుడు PCC పేపర్ పుట్టింది అనేది ఆ పేపర్లో డేట్ చూసుకొని అప్పటి నుంచి మీకు మూడు నెలలు మాత్రమే PCC టైం అనేది ఉంటుంది. మూడు నెలలు దాటిందంటే మీరు మళ్ళీ PCC కొత్తగా చేయించుకోవాలి ఖచ్చితంగా. మీరు మీకు ఒకవేళ వీసా లేట్ అయినా కానీ, మీకు ఏవైనా ప్రాసెస్ లేట్ అయినా కానీ, ఏదైనా లేట్ అయితే మాత్రం ఖచ్చితంగా మీరు PCC అనేది మళ్ళీ చేయించుకోవాల్సింది ఉంటుంది. అందుకోసమే నేను చెప్పేది ఏమిటంటే మీకు వీసా ఖచ్చితంగా ఇంకొక నాలుగైదు రోజుల్లో వస్తుంది అన్నప్పుడు మాత్రం మీరు పీసీసీకి అపాయింట్మెంట్కు అప్లై చేశారంటే మీకు వీసా వచ్చే లోపల మీకు అపాయింట్మెంట్ కూడా డేట్ వచ్చేస్తుంది. మీరు మీరు పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళి మీ ప్రాసెస్ అనేది మీరు చేసుకోవచ్చు. అందుకనే నేను చెప్పేది PCC ముందుగానే మీరు అయితే చేయించుకోవద్దండి. వీసా రాకముందే మీరు డబ్బులు కట్టేసి PCC చేయించుకొని PCC పేపర్ వచ్చిన తర్వాత ఒక రెండు నెలలకో రెండున్నర నెలకో మీకు వీసా వచ్చింది అనుకోండి, ఈ ప్రాసెస్ అంతా అయిపోదు, అంత లోపల మీకు PCC expire date అయిపోతుంది, మళ్ళీ మీకు కష్టం ఉంటుంది. కాబట్టి PCC టైం వచ్చి ఖచ్చితంగా మూడు నెలలు ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు చేయాల్సిన పనులకు మీరు ముందుకు వెళ్ళండి. ఐదో క్వశ్చన్ వచ్చి PCC ఏ ఏ కంట్రీస్ కావాలి? ఎక్కువ మంది మన వీడియో చూసే వాళ్ళు గల్ఫ్ కంట్రీస్కి వచ్చే వాళ్ళు చూస్తుంటారు కాబట్టి PCC అనేది kuwait, saudi ఈ రెండు దేశాలకు మాత్రమే PCC అనేది కంపల్సరీగా కావాలి. ఖత్తర్, దుబాయ్, మస్కట్ వీటికైతే PCC అవసరం లేదు. ఓన్లీ kuwait, saudi ఈ రెండు దేశాలకు ఎవరైతే వస్తున్నారో వర్క్ చేసుకోవడానికి వీళ్ళకందరికీ ఖచ్చితంగా PCC క్లియరెన్స్ సర్టిఫికేట్ అనేది కావాలి. దుబాయ్ కానీ, ఖత్తర్ కానీ, మస్కట్ కానీ ఈ కంట్రీస్కి అయితే PCC అవసరం ఉండదు. PCC గురించి మీకు క్లారిటీగా చెప్పాను. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్లో నాకు తెలియచేయండి, మీకు ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. అందరికీ బాయ్ ఫ్రెండ్స్, జై హింద్.